ఈరోజు మనం ఉదయ రవిచంద్రిక అనే రాగంలో చిన్న షిరిడి బాబా సాంగ్ పాడుకోవడానికి ట్రై చేద్దాము. అది ఏదో చిన్న ఫోక్ సాంగ్లా ఉంటుంది అంతే. అది దీని యొక్క స్వరాలు ఒకసారి మనం గమనించి పాటలోకి వెళ్దాం. నాలుగో స్థితిలో దీన్ని మనం ప్లే చేసుకోవడానికి ట్రై చేద్దాం. సా గా వన్ మా వన్ పా నీ వన్ అండ్ సా స సా గా వన్ మా వన్ పా నీ వన్ అండ్ సా స గ మ ప ని సా సా ని ప మ గ సా. పాటలోకి వెళ్దాం. షిరిడిలో గుడి గంట మోగుతోంది, కృష్ణలో గంగమ్మ పొంగుతోంది. షిరిడిలో గుడి గంట మోగుతోంది, కృష్ణలో గంగమ్మ పొంగుతోంది. రండి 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 షిరిడీకి, కదలి రండి పోదాము సన్నిధికి. రండి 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 షిరిడీకి, కదలి రండి పోదాము సన్నిధికి. షిరిడీలో గుడి గంట మోగుతోంది, కృష్ణలో గంగమ్మ పొంగుతోంది. వద్దు వద్దనకు పోదాము షిరిడీకి, పోతూ వస్తుంటే మనసే నిలువదా. వద్దు వద్దనకు పోదాము షిరిడీకి, పోతూ వస్తుంటే మనసే నిలువదా. బాలుడిగా వచ్చాడు సిద్ధుడై నిలిచాడు, బాలుడిగా వచ్చాడు సిద్ధుడై నిలిచాడు. నీ మహిమలు చాటుదాం శరణంటూ సాగుదాం, నీ మహిమలు సాగుదాం శరణంటూ సాగుదాం, నీ మహిమలు చాటుదాం శరణంటూ సాగుదాం, సాయి శరణంటూ సాగుదాం. షిరిడీలో గుడి గంట మోగుతోంది, కృష్ణలో గంగమ్మ పొంగుతోంది. రండి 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 షిరిడీకి, కదలి రండి పోదాము సన్నిధికి. షిరిడీలో గుడి గంట మోగుతోంది, కృష్ణలో గంగమ్మ పొంగుతోంది. పిల్ల పాపలతో పోదాము షిరిడీకి, మనసార మోద్దాము శ్రీ సాయి పల్లకి.
పిల్ల పాపలతో పోదాము షిరిడీకి, మనసారమోదాము శ్రీ సాయి పల్లకి. కష్టాలు తీర్చేటి కలియుగ దైవం, కష్టాలు తీర్చేటి కలియుగ దైవం, మమ్మేలు మా సాయికి వందనం, మమ్మేలు మా సాయికి వందనం, పాదాభివందనం, మమ్మేలు మా సాయికి వందనం, పాదాభివందనం. షిరిడీలో గుడి గంట మోగుతోంది, కృష్ణలో గంగమ్మ పొంగుతోంది. రండి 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 షిరిడీకి, కదలి రండి పోదాము సన్నిధికి. షిరిడీలో గుడి గంట మోగుతోంది, కృష్ణలో గంగమ్మ పొంగుతోంది. ఇలా ఉంటుంది సాంగ్. దీని యొక్క స్వరస్థానాలు చూపిస్తాను నేను. ఓకే, ఎవరికైనా ఈ పాట నచ్చితే ట్రై చేయండి. జై సాయిరామ్.